శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయ మహర్షి విదురునకు ఉపదేశిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా బ్రహ్మగారికి దర్శనం ఇచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు స్వరూపాన్ని ఆయన చూచి శ్రీ మహావిష్ణువును స్తుతి చేస్తూ ఉన్నాడు. మహనీయులైన యోగీంద్రులు యోగ విద్యకు గల మార్గములలో తమ భావమందు నిన్ను స్మరించుచుందురు. వారు నీ రూపములలో ఏ రూపము వారి మనస్సును ఆకర్షించునో నీవా రూపమున వారికి దర్శనమిచ్చుచున్నావు. నీవిగా స్మరించి వారు ఏ దివ్య గుణములను ధ్యానింతురో నీవా గుణములతో వారికి గోచరించుచున్నావు. ఇట్లు వారి భావనను అనుసరించి వివిధ రూపములు ధరించుట నీవా మహనీయులను అనుగ్రహించుట కొరకే. అయ్యా, అనేక రూపాలు, వివిధ రూపాలు ధరిస్తున్నావు, ఎందుకోసం? ఆ మహనీయుల్ని అనుగ్రహించటం కొరకు. అట్లు వివిధ రూపములు ధరించటలో నీ ఉత్సాహము ఏమని చెప్పను? ఎన్నో రూపాలు ధరిస్తున్నావు, నీ ఉత్సాహాన్ని ఏమని చెప్పాలి స్వామి? ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, కొందరు వేదాధ్యయనము చేసి వేదస్వరమున దేవుని అనుభవించుచున్నారు, కొందరు దాని అర్థముగా అనుభవించుచున్నారు, కొందరు పితృవాక్య పరిపాలనము, ఆశ్రిత వత్సలత్వము మున్నగు సద్గుణములను భావన చేసి రాముని ధ్యానించుచున్నారు. ఆ సద్గుణాలు నచ్చుతున్నాయి వాళ్ళకి, పితృవాక్య పరిపాలనము, ఆశ్రిత వత్సలత్వము. అందువల్ల వాళ్ళు రాముణ్ణి భావన చేస్తున్నారు, రాముణ్ణి ధ్యానం చేస్తున్నారు. వారి కొరకై అతడు రాముడిగా గోచరించును. కనుక వాళ్ళ కోసము, అట్లాంటి లక్షణాలు నచ్చేటువంటి వాళ్ళ కోసం నువ్వేం చేస్తున్నావు? రాముడిగా గోచరిస్తున్నావయ్యా. కొందరు వివిధ లీలలను భావన చేయుచు కృష్ణుడిగా దర్శించుచున్నారు. వారికి కృష్ణుడిగా దర్శనమిస్తూ ఉన్నావు. ఎవరికి ఎలా కావాలంటే అట్లా దర్శనమిస్తున్నావయ్యా నువ్వు. దీనిని బట్టి భక్తి కలవారికి కోరిన రూపమున దర్శనమిచ్చి వారి కొరకై ఉచిత ప్రవర్తనములను అవలంబించుట దయామయుడైన దేవుని లక్షణమని తెలియచున్నది. భగవంతుడి లక్షణమండి. ఏమిటా లక్షణం? నిశ్చల భక్తి కలిగిన వారికి కోరిన రూపంలో దర్శనమివ్వటం, వారి కొరకై ఉచిత ప్రవర్తనములను అవలంబించుట.
కనుక వారి కొరకు ఆయన రకరకాల పనులు కూడా చేస్తూ ఉంటాడు. ఇది భగవంతుడి లక్షణం. మనం ఇంతకుముందు చూసాం, విదురుడు ఉద్ధవుడు చేసినటువంటి సంభాషణలో అందులో విదురుడు అంటాడు, శ్రీకృష్ణుడు పాండవుల దూతగా హస్తినకు పోయినప్పుడు ప్రభువుల ఇంట అతిథిగా ఉండక తన ఇంటికి వచ్చుటేలా? ఎట్లా అయితే భగవంతుడిని వాళ్ళు చూస్తుంటారో, ఏ లక్షణాలైతే వాళ్ళకి నచ్చుతాయో ఆ లక్షణాలకి తగ్గట్లుగా ఆయన దర్శనమిస్తుంటాడని చెప్పారు. పరిశీలించి గమనించగా కోరికలు లేకుండా స్వధర్మాచరణమును వనరించుచు భక్తియోగము అలవడిన వారికే భగవంతుడు ప్రసన్నుడగునని తెలియచున్నది. కనుక కోరికలు లేకుండా ఉండటం, స్వధర్మాచరణాన్ని చక్కగా పాటిస్తూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం, భక్తి యోగము అలవాటు చేసుకోవటం, భక్తి యోగం అలవడిన వారు ఇట్లాంటి వాళ్ళకి భగవంతుడు ప్రసన్నుడవుతాడు అని తెలుస్తూ ఉన్నది. వారి యందు ప్రసన్నుడైనట్లుగా కోరికలతో ముడిపెట్టుకుని ఉన్న వారికి దేవతలకైనను ప్రసన్నుడు కాడని తెలియచున్నది. కోరికలతో ముడిపెట్టుకుంటే వాళ్ళు దేవతలైనా ప్రసన్నుడు కాట, కోరికలు లేని వాళ్ళకి చక్కగా ప్రసన్నుడవుతాట. కోరిక అనగా ఇది ఇట్లు జరగవలెనని నిర్ణయించుట. ఇది ఇట్లా జరిగితే బాగుండు, ఇట్లా జరగచ్చు కదా మాస్టర్ చెప్తున్నారండి. కోరిక అనగా ఇది ఇట్లు జరగవలెనని నిర్ణయించుట. భగవంతుడు సృష్టిలోని సమస్తమును నిర్ణయించి నడుపుచున్నాడను నమ్మకమున్నచో భక్తుడు తనకట్లు జరగవలెనని నిర్ణయించుకొని దాని కొరకై దైవమును ప్రార్థించుట పొసగదు. కనుక ఇదంతా నడిపేవాడు భగవంతుడు, నిర్ణయించేవాడు ఆయన, సమస్తాన్ని నిర్ణయించేటువంటి వాడు ఆయన, నడిపేటువంటి వాడు ఆయన. ఈ నమ్మకం ఉంటే భక్తుడు ఏం చేస్తాడు? నాకు ఇట్లా జరగాలి అని నిర్ణయించుకొని దాని కొరకై దైవాన్ని ప్రార్థించటం ఇవి చేయడు భక్తుడు. కోరికలను కోరుట అనగా తనకేమి కావలెనో తాను నిర్ణయించుకొనుట. అట్టివాడు భక్తుడను పదమునకు ఎట్లు అర్హుడగును? కనుక కోరికలు తనకేం కావాలో తాను నిర్ణయించుకుంటే ఇంకా భక్తుడంటే ఇంకా పదం అర్థం ఏముందండి? భగవంతుడి నిర్ణయానికి శిరసావహించాలి.
దైవ నిర్ణయమునకు వ్యతిరేకముగా కోరుట దైవ నిర్ణయమును ఎదుర్కొనుట అగును. కనుక దైవము యొక్క ప్రసన్నత తన్ను పొందదు. అప్పుడు దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇతను నిర్ణయించుకున్నాడు అనుకోండి, భగవంతుడు యొక్క ప్రసన్నత పొందే అవకాశం ఉండదు. కోరుకున్నచో దైవ నిర్ణయము తన మనస్సున ప్రసరించి తన నిర్ణయము దైవ నిర్ణయమగును. కోరకున్నచో, కోరకుండా ఉన్నాడనుకోండి, అప్పుడు దైవ నిర్ణయము ఆయన మనసులో ప్రసరిస్తుంది. అప్పుడు తన నిర్ణయము దైవ నిర్ణయము అవుతుంది. దైవమునకు ప్రసన్నుడగుట కాకుండుట ఉండదు. ప్రసన్నతయే దైవస్వరూపము. కనుక ఆయన ప్రసన్న అవ్వటం కాకపోవటం ఉండదయ్యా. అసలు ప్రసన్నత ఏ దైవస్వరూపము. కోరినవాడు దానికి చెందకుండుట, కోరనివాడు దానికి చెందుట జరుగును. దానినే భగవంతుడు ప్రసన్నుడొగుట కాకుండుట అందుము. కోరికలనగా ధనము కావలెను, సంతానము కావలెను, వ్యవహారములలో జయము కావలెను అను మొదలుగా గల కోరికలే కాదు. నాకు యోగసిద్ధి కలగవలెను, మంత్రసిద్ధి కలగవలెను, మోక్షము కలగవలెను అనునవి కూడా కోరికలే. కోరికలంటే మనము ఈ లౌకికమైనటువంటివే కాదండి. యోగసిద్ధి కావాలి, నాకు మంత్రసిద్ధి కావాలి, చివరికి మోక్షం కావాలి అని అనుకోవటం కూడా కోరికేట. ఈ సిద్ధికై ఏమి చేయవలెనో దానిని స్వధర్మముగా ఆచరించువాడు కోరిక లేనివాడగును. కోరినవాడు తిన్నగా ఆచరింపడు అని అంటూ ఉన్నారండి. అచ్యుత, నీవు సమస్త జీవుల హృదయములయందు నివసించుచుందువు, అందరిలో ఒకటిగా కూడా నివసించుచుందువు. స్నేహధర్మములకు అనుగుణమైన రూపమును కూడా ప్రకాశించుచున్నావు. పరమునకు అపరమునకు కూడా ఈశ్వరుడవై మెలుగుచున్నావు. అయినను దుష్టులకు అందకుండా ఉన్నావు. సర్వభూతముల యందును దయ కలిగి దుష్టులకు అందని విధముని స్థిరమైన స్థితిలో వెలుగొందుచున్నావు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, సమస్త జీవరాశుల హృదయములందును భగవంతుడు జీవుడుగా వెలుగొందుచున్నాడు. జీవుడిగా వచ్చేదెవరు? భగవంతుడే, చెప్పుకున్నాం మనం. కనుక సమస్త జీవరాశుల హృదయాల యందు కూడా భగవంతుడు జీవుడిగా వెలుగొందుచున్నాడు. ఉన్నది భగవంతుడే, కానీ జీవుడిగా వెలుగొందుచూ ఉన్నాడు. అయినను అందరి యందు ఒకడుగా అంతర్యామి రూపమున వెలుగొందుచున్నాడు. మిత్రులలో మిత్రధర్మముగా వెలుగుచున్నాడు. అనగా సజ్జనుల యందు ఒకరికొకరు మైత్రితో మెలుగుచున్నట్లు భాసించుచున్నాడు. పరమునకు అపరమునకు ఈశ్వరుడనగా సమస్త సృష్టికి అధిపతి అయి కూడా ఒక్కొక్కని జీవితమున జరుగు సామాన్య సన్నివేశములకు అధిపతిగా కూడా మెలుగుచున్నాడు.
అహంకారము, మనస్సు, ఇంద్రియములు మిత్రధర్మము రూపమునను మిత్రుల ఎడ తమ ప్రవర్తనము రూపమున ఉండును. ఇక దుష్టులకు తమ కోరికల రూపమున ఇష్టాయిష్టముల రూపమున మాత్రమే దైవము ప్రత్యక్షమగుచున్నాడు. కనుక వారికి దైవం యొక్క స్వస్వరూపము అందదు. దుష్టులు ఏం చేస్తున్నారండి? రకరకాల కోరికలు కోరుకుంటూ ఉన్నారు. కనుక ఆ కోరికల రూపంలో భగవంతుడు ఉంటున్నాడు వాళ్ళకి. ఇష్టాయిష్టముల రూపంలో, కోరికల రూపంలో మాత్రమే దైవం వాళ్ళకి ప్రత్యక్షమగుతున్నాడు. ఎందుకని? భగవంతుడు అంటే కోరికలు తీర్చేవాడు అని అనుకుంటున్నారు కదా వాళ్ళు. కనుక కోరికల రూపంలో, ఇష్టాయిష్టాల రూపంలో మాత్రమే దైవం వాళ్ళకి ప్రత్యక్షమవుతున్నాడు. కనుక వారికి దైవము యొక్క స్వస్వరూపము అందదు. ఈ విధముగా దుష్టులకు అందకుండియు సర్వజీవుల యందు దయగలిగియే ఉన్నాడని చతుర్ముఖుని ఉద్దేశము. దుష్టులకు అందకుండా సర్వజీవుల యందు భగవంతుడు దయగలిగి ఉన్నాడు అని బ్రహ్మగారి ఉద్దేశము అని అంటున్నారు మాస్టారు. ఓ నారాయణ, నిన్ను కొందరు యజ్ఞములతోనూ దానములతోనూ ఉగ్ర తపస్సులతోనూ జపములతోనూ సత్కర్మలతోనూ అగ్నిహోత్రములతోనూ కొందరు వివిధ వ్రతాచరణములతోనూ మాత్రమే కొలుచుచున్నారు. అట్లు కాక తెలిసిన వారు తమ సమస్త కార్యాచరణములందు, మనోవాక్కాయ కర్మలందు, పరిసరములయందు, వ్యక్తులయందు, సన్నివేశములయందు నిన్ను దర్శించి నీ పాద పద్మములనే సేవించుచున్నారు. తెలిసిన వాళ్ళటండి అన్ని కార్యాచరణములయందు, అన్ని పనులందు, మనోవాక్కాయ కర్మలయందు, వ్యక్తులయందు, సన్నివేశములయందు అన్నింటా భగవంతుణ్ణి దర్శిస్తున్నారట. నీ పాద పద్మములనే సేవించుచున్నారు. వారు తమ సమస్త ధర్మములను నీయందు సమర్పించుటయే పూజ అని తెలియచున్నారు. అన్నింటినీ, సమస్త ధర్మాలను కూడా భగవంతుడి యందు దర్శించటము అది పూజ.
నీవు వారికి దర్శనమిచ్చిన విధమున కేవల యజ్ఞయాగాదులతో మాత్రము అర్చించిన వారికి దర్శనమివ్వవు. కనుక అట్లా ఎవరైతే దర్శనమిస్తారు అంటే అంతటా భగవంతుడిని చూడటం, అన్ని సన్నివేశముల యందు, అంతటి వ్యక్తుల యందు, అన్ని పనుల యందు భగవంతుడిని ఎవరైతే చూస్తారో వాళ్ళకి నువ్వు దర్శనమిస్తావయ్యా. వాళ్ళకి దర్శనమిచ్చినట్టుగా కేవలం యజ్ఞము, యాగము, పూజ లేకపోతే ఆచారము వీళ్ళు అది మాత్రమే పాటించిన వాళ్ళకి దర్శనం ఇచ్చినంతగా నువ్వు దర్శనం ఇవ్వవు వీళ్ళకి అని అంటున్నారు. నీవు స్వరూపములన్నింటిలో శాశ్వతమూర్తివి, చైతన్య స్వరూపుడవు. నీ ప్రజ్ఞను ప్రసాదించి అన్ని భేదములను మోహమును పోగొట్టగలవు. అన్ని భేదాల్ని మోహాల్ని కూడా నువ్వు పోగొట్టగలవయ్యా. ఎట్లా? నీ ప్రజ్ఞను ప్రసాదించి సమస్త విజ్ఞానమునకు నీవే ఆశ్రయుడవని నమ్మి మ్రొక్కుచున్నాను. నువ్వేనయ్యా, అంత విజ్ఞానం మొత్తము కూడా నిన్ను ఆశ్రయించుకొని ఉంది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఎవడైనా విజ్ఞానము కలిగి ఉన్నాడనగా విజ్ఞాన రూపమైన దేవుని స్పర్శ కలిగి ఉన్నాడని భావము. విజ్ఞానం కలిగి ఉన్నాడంటే అర్థం ఏంటి? దేవుడి స్పర్శ కలిగి ఉన్నాడు. అట్లు కాక తాను విజ్ఞాని అని తలచినచో మోహమున పడును. విజ్ఞానం రూపంలో భగవంతుడి స్పర్శ కలిగి ఉన్నాడు. అలా కాకుండా నాకు విజ్ఞానం వచ్చు, నేను గొప్ప విజ్ఞానిని అని అనుకుంటే ఇంకా పొరపాటు పడ్డట్టే, మోహమున పడును. పడినను కొంతకాలమునకు త్రిప్పుకొని నిజమైన తెలివిని పొందును. అది కూడా దైవస్వరూపమే అని బ్రహ్మ ఉద్దేశము. మోహంలో పడతాడు, మళ్ళా తిప్పుకుంటాడు పాపం. మరి దయామయుడు కదండి, కరుణామయుడు కదా భగవంతుడు. మళ్ళీ భగవంతుడు కరుణతే మళ్ళీ తిప్పుకుంటాడు, తెలివిని పొందుతాడు. ఇది కూడా దైవస్వరూపమే అని బ్రహ్మగారి ఉద్దేశమని మాస్టారు చెప్తూ ఉన్నారు. ఇంకా అంటున్నారండి, బ్రహ్మగారు స్తుతి చేస్తూ ఉన్నారు. నీ మాయ యందు నీ లీల వర్తించును, అది మేము పుట్టుటకు, జీవించుటకు, మరలా నీలో కలియుటకు కారణము. ఏమయ్యా, నువ్వు మాయ నీ దగ్గర నుంచి వచ్చిందేగా, నీ నుంచి వచ్చిందే. మాయ కూడా భగవంతుడి దగ్గర నుంచి వచ్చిందే, అదేం వేరు కాదు. ఆ మాయ యందు నీ లీల వర్తిస్తుంది. మరి ఆ మాయ, నీ లీల వర్తించినటువంటి ఆ మాయ ఏదైతే ఉందో అది మేము పుట్టడానికి కానీ, జీవించడానికి కానీ, మళ్ళా నీలో కలవటానికి కానీ కారణమైతూ ఉన్నది. ఇన్ని రూపములుగా నీవే నటించుచున్న నీ నిర్మలమూర్తికి నమస్కారము. అంటే మాయ కూడా అవసరమేనండి. మాయ కూడా మనం పుట్టడానికి, జీవించడానికి, మళ్ళా స్వామిలో కలవటానికి కారణమవుతూ ఉంది. అయ్యా, ఇన్ని రూపాలుగా నువ్వు నటిస్తున్నావు, నీ నిర్మల మూర్తికి నమస్కారము అంటున్నాడు బ్రహ్మగారు.
ఓ పుణ్యాత్మ, నిన్ను స్మరింపవలెనన్నచో నీ గుణములు నీవాచరించు సత్కర్మలు తెలియవలెను. అంతే కదండి, ఆయన్ని భగవంతుని స్మరించాలంటే ఆయన గుణాలు తెలియాలి, ఆయన చేసేటువంటి పనులు మంచి పనులు తెలియాలి. అట్లు తెలియుటకై అవతారములు ఎత్తుచుందువు. ఎందుకు నిన్ను స్మరించుకోవాలి కదయ్యా, మేము స్మరించుకోవాలంటే నువ్వు ఏమైనా చెయ్యాలి కాబట్టి నువ్వు అవతారాలు ఎత్తుతూ ఉన్నావు. రాముడు కృష్ణుడు మున్నగు అవతారములలో దిగి వచ్చి నీవు వర్తించిన విధము భక్తుల మనస్సులకు రమణీయమగును. కనుక రామకథ కృష్ణ కథ చెప్పుకుంటూ ఉంటే మనస్సులకు రమణీయమైతుంది. అందుకోసం నువ్వు చక్కగా రాముడిగా కృష్ణుడిగా మొదలగు అవతారాల్లో దిగి వస్తూ ఉన్నావు. వారి మనస్సులు నీ యందు నిలుపుటకు అందుబాటులో ఉండును. అట్టి నీ అవతారములు ఆధారముగా మానవులు ధ్యానము చేసి తన్మయులై శరీరము విడిచినప్పుడు నీ సంస్కారమే పొంది జన్మజన్మలయందు పాపములను తొలగించుకొని నీ కేవల స్థితిని పొందగలుగుతున్నారు. కనుక అట్లా నీ అవతారాలను ఆధారంగా చేసుకుని భలానా రాముడు భలానా కృష్ణుడు అదిగో ఇట్లా చక్కగా జాతిని ఉద్ధరించారు. మానవులు ధ్యానం చేస్తూ ఉంటారు, తన్మయులైతారు. శరీరాన్ని విడిచేటప్పుడు కూడా ఏమవుతుంది, ఇట్లా చక్కగా వాళ్ళు బతికున్నంతకాలం ధ్యానం చేస్తూ తన్మయులై ఆ సంస్కారంతో శరీరాన్ని విడిచేటప్పుడు నీ సంస్కారమే పొంది జన్మజన్మల యందు పాపములను తొలగించుకొని నీ కేవల స్థితిని పొందగలుగుతున్నారు. అట్లా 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 నీ సంస్కారాన్ని పొందుతూ వాళ్ళు ఏమవుతారయ్యా చివరికి నీ కేవలం ఇంకా తానే తప్ప ఇంకోటి లేకపోవటం, భగవంతుడే తప్ప ఇంకోటి లేకపోవటం, అది నీ కేవల స్థితి. దాన్ని పొందుతూ ఉన్నారయ్యా చివరికి వాళ్ళు. అట్టి దివ్యావతారముల యందు నీవు అవతరించియు జన్మలలో చిక్కక నిలిచిన నీకు మృక్కెదను. నీ ప్రవర్తనములు పాపములను అంటనీయవు, శుభములను చిరముగా నిలుపును, లక్ష్మిని నిత్యముగా విహరింపచేయును, భక్తులకు కల్పవృక్షములై నిలుచును, చెడ్డ పుట్టుకలలోని సంసార భయములను దూరము చేయును. అదయ్యా పాపములని అంటనీయవు. ఏవి? నీ ప్రవర్తనల్ని తలుచుకుంటుంటే నీ ప్రవర్తనలు ఏమైతాయి? పాపాలను అంటనీయవు మాకు, శుభాల్ని చక్కగా నిలుపుతాయి, లక్ష్మిని నిత్యముగా విహరింపజేస్తూ ఉంటాయి, భక్తులకి కల్పవృక్షమై నిలుస్తాయి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇంద్రియములలో మనస్సులలో జీవించు వారికి లక్ష్మి అనగా వారు కోరుకొను సంపద.
కనుక ఇంద్రియాల్లో మనసుల్లో ఈ లెవెల్లోనే జీవిస్తున్న వాళ్ళకి లక్ష్మి అంటే ఏంటి? వాళ్ళు కోరుకునే సంపద, ఇల్లు, పొలము, ఆస్తి, కీర్తి, హోదా ఏవో ఉంటాయి కదండి. కనుక ఇంద్రియాల్లో మనస్సులో జీవించే వాళ్ళకి సంపద అంటే వాళ్ళు కోరుకునే సంపదేనయ్యా. కానీ ఆ సంపద ఏమవుతుంది? అది చాలా చంచల స్వరూపం. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఈరోజు మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకోటి దగ్గర ఉంటుంది. కనుక అది చాలా చంచల స్వరూపమైనటువంటిది. కానీ అంతర్యామిని అవతారమూర్తులను స్మరించు వారికి దర్శనమిచ్చేటువంటి లక్ష్మి అంటే ఏంటి? వాళ్ళకి అవతారమూర్తుల సత్ప్రవర్తనము. బలానా రాముడు ఇట్లాగా సత్ప్రవర్తనలు కలిగి ఉన్నాడు, బలానా కృష్ణుడు ఇట్లా సత్ప్రవర్తన కలిగి ఉన్నాడు, ఇట్లా మంచి పనులు చేశాడు. ఈ అవతారమూర్తుల సత్ప్రవర్తనం ఏదైతే ఉందో అదే వీళ్ళకి లక్ష్మట. ఎవరికి? అంతర్యామిని అవతారమూర్తులని స్మరించే వాళ్ళకి దర్శనమిచ్చు లక్ష్మి అనగా అవతారమూర్తుల సత్ప్రవర్తనమే. అది నిశ్చలమైన లక్ష్మి. ఇది నిశ్చలమైన లక్ష్మి అండి. ఇందాక చెప్పింది చంచలమైనటువంటి లక్ష్మి, చంచల స్వరూపం కలిగినటువంటిది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి మాస్టర్ చెప్పింది. ఇంకా అంటున్నారు మాస్టారు, పాపములు చేసిన వారు చెడ్డ పుట్టుకలు కలిగి ఉందరు. అట్టివారు తమ జీవిత సన్నివేశములను చూచి కోరికల రూపమున భయములను అనుభవించుచుందురు. పాపాలు చేసేవాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ జీవిత సన్నివేశాలనే చూస్తూ ఉంటారు, కోరికల రూపంలో భయాల్ని అనుభవిస్తూ ఉంటారు. వారు కూడా నీ అవతారములను కీర్తించుకున్నచో నీవు నిలుచుట వలన వారి భయములు తొలగును. కనుక అట్లాంటి చెడ్డవాళ్ళు అని అనుకుంటున్నామే మనం, వాళ్ళు కూడా గనక నీ అవతారాల్ని కీర్తిస్తే నీవు నిలుచుట వలన వారి భయాలు తొలగిపోతాయ్యా అని అంటూ ఉన్నారు మాస్టారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపటి రోజున కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.